ఫోన్ పే లేదా గూగుల్ పే ఇలా ఏదైనా ఉంటేనే మందు, లేకుంటే చుక్క మందు కూడా దక్కదు. ఎన్నికల కోడ్ దృష్ట్యా డిజిటల్ పేమెంట్ ద్వారానే మద్యం మద్యం విక్రయించాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఆన్లైన్ పేమెంట్స్ లేక షాప్ నిర్వాహకులతో ఘర్షణ పడుతున్నారు మందుబాబులు. ఎన్నికల అధికారులు తీసుకున్న నిర్ణయం క్షేత్రస్థాయిలో వివాదాస్పదంగా మారింది. మద్యం షాపులో నగదు ద్వారానే విక్రయాలు జరుగుతున్నాయి, డిజిటల్ పేమెంట్స్ లేవు. ఎన్నికల కోడ్ ఉన్నందున మద్యం అమ్మకాలు పారదర్శకత ఉండాలని, అమ్మకాలు అక్రమంగా జరగకూడదని డిజిటల్ పేమెంట్ ద్వారానే విక్రయాలు జరపాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు జిల్లా collector Srinivasulu. PhonePe, Google Pay తదితర డిజిటల్ పేమెంట్స్ ద్వారానే మద్యం విక్రయిస్తామని షాపుల వద్ద బోర్డులు పెట్టారు నిర్వాహకులు. ఈ పేమెంట్స్ అన్ని సంబంధిత ఎక్సైజ్ ఎస్ఐ ఖాతాకు జమ అయ్యేలా నెంబర్ను బోర్డులో ఉంచారు. అంతేగాక ఎక్సైజ్ సిబ్బందికి టార్గెట్లను కూడా నిర్దేశించారు. అధికారులు ఉదయమే మద్యం కొనడానికి వచ్చిన మందుబాబులు డిజిటల్ పేమెంట్స్ బోర్డుల గురించి షాక్కు గురయ్యారు. ఎప్పుడూ నగదుతో మందు ఇచ్చే వారిని ఇప్పుడు ఎందుకు డిజిటల్ పేమెంట్స్ పెట్టారని నిర్వాహకులతో వాగ్వివాదానికి దిగారు. తమ వద్ద ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు లేవని నగదు తీసుకుని మద్యం బాటిల్ ఇమ్మని గొడవకు దిగారు. అయితే తాము ఏమీ చేయలేమని చేతులెత్తేశారు నిర్వాహకులు. దీంతో వెనక్కు పడుతున్నారు మందుబాబులు.
ఫోన్ పే కొడితేనే అంట మంది ఇచ్చేది.
ఆ.
మన దగ్గర ఫోన్ పే లేవు. <clears throat> డబ్బులు ఇస్తే తీసుకోవడం లే, ఫోన్ పే చేస్తేనే డబ్బు మంది ఇస్తామంట.
ఆ. ఉమ్.
ఇది పరిస్థితి.
పని చేస్తారు ఏమంటారు ఫోన్పే?
ఇప్పుడు ఏమంటుంది మా దగ్గర? ఎండకు నడిచి ఎండకు నిలబడి ఇంత కష్టపడి ఏది డబ్బులు తీసుకోకుండా ఈ పని పెంచే పంచాయతీ ఏంది మనకు?
ఆ. ఉమ్.
ఇదేమో అర్థమే కావడం లేదు అసలు. ఏంది అసలు?
ఉమ్.
డబ్బులు ఇచ్చి మందు తీసుకోవాలి కానీ.
ఆ. ఆ. అందరూ చెప్పు.
ఫోన్ పే కావాలంట, ఫోన్ పే కావాలంటన్నా.
ఆ. ఆ, మేము పని చేస్తాను.
అయ్యా, ఫోన్ పే డబ్బులు కావాలట వాళ్ళకి, లేదు లేదు పో అంటారు.
ఉమ్.
డబ్బులు ఉన్నాయి, ఫోన్ పే కావాలంటారు. ఇదో చిన్న సెల్ ఉంది, ఛార్జ్ కావాలి ఇప్పుడు.
ఉమ్.
లేవా మరి ఇంత మా ఘోరంగా అయిపోయింది ఈ మందు. ఆ?
ఉమ్.
ఉంటారా ఈ గవర్నమెంట్ పోతారా?
ఉమ్.
ఆ? రెండు వందలు మూడు వందలు పెడతారా జనానికి? మూడు వందలు డబ్బులు పెట్టి తాగాలంటే కష్టం చేసుకుంటే వాళ్ళు ఏడ తాగుతారయ్యా? పొద్దు మొక్కులు పని చేస్తే రెండు వందలు ఏడు పనికి,
మళ్ళీ ఫోన్పే అంట.
మళ్ళీ ఫోన్ పై దానికి తోడుగా.
కష్టం చేసేటోళ్ళు ఇవి ఉన్నాయి, లేని వాళ్ళకి ఏముంటాయి?
ఉమ్.
మరి ముష్టలు కష్టం చేసేటోళ్ళు సార్.
అయ్యా ఈ ప్రభుత్వం వద్దయ్యా, ఈ ప్రభుత్వమే వద్దు, ఈ జగన్ ప్రభుత్వమే వద్దు మాకు.
సొంటోళ్ళందరూ ఎట్టుకెళ్ళి చేస్తావు ఈ సొంటోళ్ళు. ఫోన్ పే తాగితోడు తాగుతాడు, సచ్చితోడు సస్తాడు పోయి. నువ్వు అన్ని నంబర్ రాసుకొని ఫోన్ పే లౌడా పే అంటే రేపు ఓట్లు ఎట్లా వేయాలి నీకు?
ఉమ్. ఆ.
ఇబ్బంది జరిగింది మాకు.
కాడ ఉంటాయి, ఒకళ్ళ కాడ ఉండవు. అందరు ఫోన్ పేలు అంటే యాడి చేస్తారు?
ఇప్పుడు ఫోన్ పైన కావాలంటే అడిగెళ్దాం
ఆ.
ఎట్లా చేస్తారు పాపం, ఎంబడి పడుతున్నారు పాపం.
మన చోట ముసలోళ్ళము మరసంగా మర్చిపోవన్నా అది లేకుంటే చచ్చిపోతాం.
కళ ఉంటాయి, ఒకరి కాడ ఉండవు డబ్బులు. పాపం వాళ్ళు బాధలు వాళ్ళకు ఉంటాయి కదా. ఫోన్ పేలు అంటే యాడ తెస్తారు?
లేడు.
ఏమంటా?
ఏమంటే ఫోన్ నంబర్ కావాలట, సెల్లులు కావాలట, సెల్లులు.
నీకు లేదు కదా సెల్లు?
లేదు.
అంటే ఉన్నోళ్ళే తాగాలంట.